మన కైతన్పల్లి మున్సిపాలిటీ కింద మైసమ్మ గుడి దగ్గర నాయక్పుర జాతర ప్రారంభమవుతుంది కాబట్టి అక్కడ అన్ని సౌకర్యాలు కరెక్ట్గా ఉందా లేదా, వాళ్ళకి ఎల్లుండి ఎక్కువ మంది వస్తారు కాబట్టి దానికి మంచిగా అరేంజ్మెంట్ ఉందా లేదా అది చూడడానికి వచ్చాను. సో ఇక్కడ చూస్తే మున్సిపాలిటీ నుంచి శానిటేషన్, వాటర్ సప్లై అన్ని అరేంజ్మెంట్ చేస్తున్నారు. సేమ్గా ఫైర్ డిపార్ట్మెంట్ నుంచి, ఎందుకు ఎండాకాలం వస్తున్నాయి అండ్ ఎక్కడైనా అది ఫైర్ నుంచి యాక్సిడెంట్కి ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి వాళ్ళు అందరూ జాగ్రత్తగా చేయాల్సింది. మనం ఫైర్ వెహికల్ కూడా పెట్టాము, కానీ ఆర్గనైజర్స్ అండ్ భక్తులు దయచేసి కోఆర్డినేట్ చేసేసి కొంచెం కోఆపరేట్ చేయాల్సింది. ఎక్కడైనా ఫైర్ యాక్సిడెంట్కి ఛాన్సెస్ ఉంటుంది అక్కడ ఏం చేయకుండా ఎక్కడైనా సేఫ్ ప్లేస్ ఉన్నాయి అక్కడే మాత్రం చేయాల్సింది. ఇంకా ఒకటి, ఈ ప్లేస్లో శానిటేషన్ అన్ని సంబంధించిన మందమర్రి అండ్ కైతన్పల్లి మున్సిపాలిటీ చూస్తారు. సే సేమ్గా ఆర్డిఓ మంచిర్యాల అన్ని రకాల ఫెసిలిటీస్ సంబంధించిన చూస్తారు. కో మంచిగా కోఆర్డినేటర్స్ ఉన్నారు. వాళ్ళు ట్రైబల్ లీడర్స్, కమ్యూనిటీ లీడర్స్ ఎవరైనా కూడా వాళ్ళు కూడా చాలా ఇంట్రెస్ట్ తీసుకొని చాలా రెస్పాన్సిబిలిటీ తీసుకొని మంచిగా నిర్వహిస్తున్నారు. ఈసారి కూడా మనం మంచిగా నిర్వహించాలి. And I pray from God మన మంచిర్యాల జిల్లాలో అన్ని రకాల పీస్ అండ్ ప్రాస్పెరిటీ రావాలి. Thank you.
పేరు పెద్ది భార్గవ్, నాయక్పోడ్ ఆదివాసీ నాయక్పోడ్ సేవా సంఘం జిల్లా అధ్యక్షుడిని. అయితే శ్రీ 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 గాంధారి ఖిల్లా మైసమ్మ జాతర మాఘశుద్ధ పౌర్ణమి వేళల్లో పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీల్లో నిర్వహించడం జరిగింది. దానిలో భాగంగా పద్నాలుగు తారీఖున ఈరోజు మా నాయక్పోడ్ కులస్తులు అందరం కూడా సంస్కృతి సాంప్రదాయాలతోని, మా యొక్క ఆచార వ్యవహారాలతోని, వేషధారణలో యొక్క సదర్ భీమన్న ఆలయం నుంచి సదర్ భీమన్న గజాలతోని మేము కాలినడకన గోదావరి వరకు నడుచుకుంటూ వెళ్ళడం జరుగుతుంది. అక్కడ గోదావరిలో ఈ యొక్క మా భీమన్న గజాలని శుద్ధి చేసి మళ్ళీ తిరుగు ప్రయాణం చేయడం జరుగుతుంది. ఈ యొక్క రోజు మా అదే రోజు గోదావరి నుంచి మా గోదావరి జలాన్ని తీసుకురావడం జరుగుతుంది. ఆ తర్వాత మరుసటి రోజు కూడా ఈ యొక్క గోదావరి జలాలతోని మా యొక్క ఆడపడుచులందరూ కూడా మైసమ్మ తల్లిని శుద్ధి చేయడం జరుగుతుంది. ఆ తర్వాత నైటు సంస్కృతి సాంప్రదాయాలతోని కూడా మన జాతరలో రాత్రి రాత్రి వేళల్లో సంస్కృతి కార్యక్రమాలు ప్రారంభం జరగ జరగబోతా ఉన్నాయి. పన్నెండు గంటల ప్రాంతంలో మైసమ్మ తల్లికి పెద్దపట్నం వేయడం జరుగుతుంది. అదే పెద్దపట్నం వేస్తున్న సమయంలోనే కింద సంస్కృతి సాంప్రదాయాలు కూడా ఆదివాసులందరూ కూడా మా యొక్క మన చుట్టూ ఉన్న నాలుగు రాష్ట్రాల నుంచి కూడా ఆదివాసులందరూ కూడా వాళ్ళ యొక్క ఆచార వ్యవహారాలతో సంస్కృతి కార్యక్రమాలు జరగ జరుగుతూ ఉంటాయి. ఆ తర్వాత నెక్స్ట్ దర్బార్ అనే కార్యక్రమం జరగబోతుంది. ఈ యొక్క దర్బార్కి మన విఐపి సీతక్క గారు కానీ, స్థానిక ఎమ్మెల్యేలు, ఈ యొక్క ముగ్గురు ఎమ్మెల్యేలు, ఆ తర్వాత మిగతా తదితర విఐపి వాళ్ళందరూ కూడా వస్తూ ఉన్నారు. ఈ యొక్క జాతరకి మన గిరిజనులే కాకుండా గిరిజనేతర ప్రజలు కూడా అందరూ వేల సంఖ్యలో వస్తూ ఉంటారు. ఒక జాతరకి ఈ యొక్క ఈ యొక్క సంవత్సరం జాతరని కూడా అందరూ వచ్చి విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటా ఉన్నాం.
గాంధారి ఖిల్లా మైసమ్మ జాతరలో మొదటి ఘట్టమైనటువంటి సదర్ భీమన్న సదర్ భీమన్న కాడి నుండి మనం గోదావరికి వెళుతున్న సందర్భంలో ఈ యొక్క తప్పటిగూళ్ళ లక్ష్మీదేవర కళాకారులకు నాయకపోడు హక్కుల పరిరక్షణ కమిటీ రాష్ట్ర అధ్యక్షుడు, రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడు నవనందుల రామచందర్ గారి కుటుంబం తరపున కళాకారులకు ఇలా నూతన వస్త్రాలు నూతన వస్త్రాలు సమర్పించడం జరిగింది. వారికి నాయకపోడు హక్కుల పరిరక్షణ కమిటీ రాష్ట్ర అధ్యక్షునిగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము. జాతిని జాతిని ముందుకు తీసుకుపోయే సందర్భంలో సంస్కృతిని సాంప్రదాయాలను కాపాడాలన్న ముఖ్య ఉద్దేశం కొద్దీ నవనందుల రామచంద్ర గారి కుటుంబం ఈ సహాయం చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. ఇక ఇవాళ జాతరలో మొదటి ఘట్టం గోదావరి జలాలకు తరలింపోయే పాదయాత్ర కార్యక్రమం సందర్భంగా మా యొక్క ఆదివాసీ నాయకపోడులందరం కూడా పెద్ద ఎత్తున తరలి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ మూడు రోజులు జరిగేటువంటి ఈ గాంధారి ఖిల్లా మైసమ్మ జాతరలో అందరూ భాగస్వాములై ఈ యొక్క జాతరను విజయవంతం చేస్తారని తెలియజేస్తూ జై మైసమ్మ, జై నాయకపోడ్, జై ఆదివాసీ.